Hello hi guys, welcome back to Mantra camera sales, N T R circle, Kadapa. Friends, మన దగ్గర వచ్చేసి చూడండి, Sony seven R two camera అయితే అవైలబుల్ ఉంది. Sony seven R two camera ఇది వచ్చేసి ఫుల్ ఫ్రేమ్ కెమెరా. అలానే twenty eight seventy kit lens కూడా అవైలబుల్ ఉంది. కెమెరాని అయితే మీరు ఒకసారి చూడండి. ఇది వచ్చేసి fourteen thousand two fifty photos అయితే ఓన్లీ నాలుగు వేల రెండు వందల ఫొటోస్ అయితే ఓన్లీ తీశారు. దీంతో పాటు మనకు ఒరిజినల్ చార్జరు, ఒరిజినల్ బ్యాటరీ అయితే అవైలబుల్లో ఉన్నాయి. టూ బ్యాటరీస్ ఉన్నాయి, ఒకటి డిజిటెక్ బ్యాటరీ, ఒకటి ఒరిజినల్ బ్యాటరీ, ఒరిజినల్ చార్జర్ అయితే అవైలబుల్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి Sony సెవెన్ are two, అలానే ఫార్టీ టూ మెగా పిక్సెల్ అండి. ఇది ఫోటోగ్రఫీకి బెస్ట్ కెమెరా అని చెప్పొచ్చు. Forty two megapixel, full frame sensor, అలానే three ninety nine focus points ఉంటాయి. అలానే ఇది మీకు క్యాండీ వీడియో, క్యాండీ ఫొటోస్, ఫోటోగ్రాఫర్లు వాడుకోవచ్చు. షార్ట్ ఫిల్మ్కి అయితే ఫుల్ ఫ్రేమ్, అలానే ఫోర్ కే వీడియో రికార్డింగ్ ఉందండి. ఈ కెమెరా ఎవరికైనా కావాలంటే మంత్రా కెమెరా సేల్స్కి అయితే మీరు కాల్.